పంట తీసే నా రైతు ఇంటిలో చూడు కంట శోకం, పుట్టెడప్పులతో బతుకు తిప్పలతో గడుపుతుండే పాపం. పంట తీసే నా రైతు ఇంటిలో చూడు కంట శోకం, పుట్టెడప్పులతో బతుకు తిప్పలతో గడుపుతుండే పాపం. ఏలటోడు సేయూతనిచ్చి ఏనాడు చేసే సాయం, ఏలటోడు సేయూతనిచ్చి ఏనాడు చేసే సాయం. ఆరుగాలము కష్టపడ్డ అంగట్లో లేదు న్యాయం. పంట తీసే నా రైతు ఇంటిలో చూడు కంట శోకం, పుట్టెడప్పులతో బతుకు తిప్పలతో గడుపుతుండే పాపం. ముళ్ళ పొదలు గుల్చి మాగాని ఎతను దిల్చి, చెమట ఎంతో రాల్చి సేద్యంగా రూపుదాల్చి, విత్తు విత్తుకు సత్తువంత తన దారబోసె తదుక, కలిసి రాని ఆ కాలమేటుకు అలిసిపోయే చితుకు. పంట తీసే నా రైతు ఇంటిలో చూడు కంట శోకం, పుట్టెడప్పులతో బతుకు తిప్పలతో గడుపుతుండే పాపం. ఓ సంటి పాప తీరు పెంచేను తాను పైరు, ఓ సంటి పాప తీరు పెంచేను తాను పైరు. ఆ మూగ చేనుగోడు కని చెలించెను జూడు, కట్టుకున్న ఇల్లాలు పుస్తెను కుదువబెట్టెవాడు. కరువులోన అరువేమో తెచ్చి వేసేను ఎరువు జూడు. పంట తీసే నా రైతు ఇంటిలో చూడు కంట శోకం, పుట్టెడప్పులతో బతుకు తిప్పలతో గడుపుతుండే పాపం. ఏలటోడు సేయూతనిచ్చి ఏనాడు చేసే సాయం, ఏలటోడు సేయూతనిచ్చి ఏనాడు చేసే సాయం. ఆరుగాలము కష్టపడ్డ అంగట్లో లేదు న్యాయం. పంట తీసే నా రైతు ఇంటిలో చూడు కంట శోకం, పుట్టెడప్పులతో బతుకు తిప్పలతో గడుపుతుండే పాపం.